హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా annadata sukhibhava పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం ఏ తేదీని విడుదల చేయబోతున్నారు, మొదటి విడత కింద ఎంత విడుదల చేయబోతున్నారు, అలాగే అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి రైతుల ఖాతాల్లో ఇరవై వేల రూపాయల వరకు జమ చేయడానికి సిద్ధపడుతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు. సో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు వేయబోతున్నారు. మూడు విడతల్లో విడుదల చేయడం జరుగుతుంది. నాలుగు నెలలకు ఒకసారి విడుదల చేస్తారు. సో ఈ annadata sukhibhava మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు. అలాగే పిఎం కిసాన్ రెండు వేల రూపాయలతో కలిపి మొత్తంగా ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ annadata sukhibhava డబ్బులు, పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుందని తెలియజేయడం జరిగింది. ఈ జూన్ ఇరవై తేదీన యోగా డే సందర్భంగా విడుదల చేస్తామని చెప్పారు, కానీ పోస్ట్ పోన్ చేశారు మనకు. సో పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి వెబ్సైట్లో విడుదల చేయడానికి డేట్ ఏమీ మెన్షన్ చేయలేదు. సో దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన సమయానికి విడుదల చేస్తామని అంటున్నారు. మ్యాక్సిమం మనకు ఈ నెల ఆఖరిలో అంటే ఈ జూన్ ముప్పై తేదీ వచ్చే లోపు రేపు ఎల్లుండు అలా పడే అవకాశం ఉంటుంది. ఒకేసారి రైతుల ఖాతాల్లో ఏడు వేల రూపాయలు జమ అవుతాయి. కేంద్ర ప్రభుత్వం నుండి రెండు వేల రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుండి మొదటి విడత కింద ఐదు వేల రూపాయలు విడుదల చేస్తారు. సో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డు, అలాగే పొలానికి సంబంధించిన వన్ బి అడ్డంగిల్, అలాగే బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు సచివాలయంలో, రైతు సేవా కేంద్రాల్లో ఇవ్వాలని అన్నారు. సో ఎవరి డీటెయిల్స్ అయితే ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లో లేవో వాళ్ళు వేలిముద్ర వేసి వాళ్లకు సంబంధించిన ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం తెలియజేసింది. ఫార్మర్ ఐడి ఉండాలి. అలాగే మనకు అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. A P annadata sukhibhava dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ నో your status అని ఉంటుంది. ముందు మీ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఉంటుంది, దాన్ని ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు డీటెయిల్స్ రావడం జరుగుతుంది.
ఆన్లైన్లో చెక్ చేసుకోవడం రాకపోతే మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఈ annadata sukhibhava ఏడు వేల రూపాయలను విడుదల చేస్తే మనకు ఈ నెల ఆఖరిలో కల్లా, అంటే ఈ జూన్ ముప్పై తేదీ వచ్చే లోపు, అంటే రేపు ఎల్లుండు విడుదల చేసేస్తారు. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.